పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో విజయవాడలోని చిన్న షాప్తో తూనుగుంట్ల వాసుదేవగుప్తా ప్రారంభించిన త్రివేణి ఫార్మా నేడు అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన ఫార్మా బ్రాండ్. ఆరోగ్యమే మహాభాగ్యమన్న నమ్మకంతో ఖరీదైన మందులను పేదలకు కూడా అందుబాటులోకి తెచ్చింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో లేబొరేటరీస్గా రూపుదిద్దుకొని రెండు వేల ఆరులో WHO ప్రమాణాలతో యూనిట్ ప్రారంభించింది. ఉగాండా, కెన్యా, శ్రీలంక వంటి దేశాలకు ఎగుమతులు చేస్తూ ప్రపంచ పటంలో నిలిచింది. నాణ్యత, స్వచ్ఛత, విశ్వాసం ఆధారంగా పేదవారికి ఉచిత సేవలు అందిస్తూ ఆరోగ్య రంగంలో త్రివేణి విశ్వాసానికి ప్రతీకగా నిలుస్తోంది.
నా పేరు వాసుదేవ్ గుప్తా. మాది త్రివేణి ఫార్ములేషన్స్ లిమిటెడ్. మేము ఈ ప్రొఫెషన్లో నైన్టీన్ సెవెంటీ ఫైవ్ స్టార్ట్ చేశాము హోల్సేల్ డిస్ట్రిబ్యూషన్గా. అక్కడి నుంచి ఆ టైంలో మేము మొత్తం ఏదైనా సరే బాంబే నుంచి కానీ, ఢిల్లీ నుంచి కానీ, అలా బెంగళూరు నుంచి కానీ, లేదంటే అహ్మదాబాద్ కానీ అట్లా పర్చేజ్ చేసేవాళ్ళము. మాకు ఒక ఐడియా వచ్చింది, మేము వాళ్ళు వచ్చి ఇక్కడ అమ్మినప్పుడు మనం ఎందుకు అమ్మకూడదు, మనం కూడా ఎందుకు తయారు చేయకూడదు అనే ఒక అంబిషన్ తోటి నైన్టీన్ ఎయిటీ ఫోర్లో త్రివేణి ఫార్మా ల్యాబొరేటరీస్ అనేది స్టార్ట్ చేశాము ఒక అద్దె బిల్డింగ్లో, అది హనుమాన్పేటలో, విజయవాడలో. అక్కడి నుంచి government rules and regulations nineteen two thousand సిక్స్లో బాగా మార్చారు. రిజిడ్ రూల్స్ వచ్చేసినాయి. ఆ టైంలో ఏంటంటే రెంటెడ్ బిల్డింగ్స్ పనికిరావు, వాళ్ళు ఇచ్చిన నామ్స్ ప్రకారంగా ఓన్ బిల్డింగ్కి ఎలా అని చెప్పి అన్నారు. ఆ టైంలో మేము సూరంపల్లిలో ఓన్గా ప్లాట్లు తీసుకుని ఎల్ఈపీ ఇండస్ట్రియల్ ఎస్టేట్లో ఒక సిక్స్ ప్లాట్స్ తీసుకుని మేము అక్కడ త్రివేణి ఫార్ములేషన్స్ లిమిటెడ్ అనే పేరుతోటి సేమ్ లైసెన్స్ తోటి మేము స్టార్ట్ చేయడం జరిగింది. యాజ్ పర్ షెడ్యూల్ ఎం ప్రకారంగా, WHO GMP ప్రకారంగా మేము స్టార్ట్ చేశాము. ఎక్కువ ఇండస్ట్రీ అంతా కూడా నార్త్ సైడ్. ఆ టైంలో అక్కడ ట్యాక్స్ ఫ్రీ జోన్ వచ్చేసింది. మేము ఇక్కడ స్టార్ట్ చేసేప్పటికి చాలా ట్రబుల్స్ పడ్డాము, చాలా ఇబ్బందులు పడ్డాము. అసలు శాలరీస్ కూడా చాలా ప్రాబ్లమ్ పడ్డాం అనమాట ఆ టైంలో. అంతటి దీన్ని కూడా విపత్కర పరిస్థితుల్లో కూడా ఎట్లయినా సరే మేము దీన్ని ఇక్కడ డొమెస్టిక్ బిజినెస్ సరిగ్గా లేదు, ఏదో రకంగా మనం ఎక్స్పోర్ట్ ని మనం ప్రమోట్ చేద్దాము, ఎక్స్పోర్ట్ చేద్దాం ఉద్దేశంతో ఎక్స్పోర్ట్ మేనేజర్ని తీసుకోవటం. అలాగే మేము ఈ ఫ్యాక్టరీ స్టార్ట్ చేసేప్పుడే టెక్నికల్ గా కూడా స్ట్రెంగ్తన్ అవ్వాలనే ఉద్దేశంతో ఆల్రెడీ రిలేటెడ్ గా ఉన్న టెక్నికల్ పర్సన్స్ ని కూడా దీనిలో డైరెక్టర్స్ గా చేర్చుకుని మేము ఈ కంపెనీ స్థాపించడం జరిగింది. East African country Uganda, Burundi, Kenya, అలాగే శ్రీలంక మేము ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. డొమెస్టిక్ బిజినెస్ చాలా చాలా తక్కువ, ఎక్స్పోర్ట్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసి కొద్ది టర్న్ ఓవర్ అయినా సరే క్వాలిటేటివ్గా హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ ఇబ్బంది లేకుండా, క్వాలిటీ కాంప్రమైజ్ కాకుండా. మొట్టమొదటి నుంచి మా టెంపో ఒకటే, మనం ఇంట్లో కావాల్సితే మన చేసిన డ్రగ్ మన ఇంట్లో కూడా మనం అదే వాడతాం. ఈరోజు ఎక్కడ ఎవరికైనా సరే మన మన ఫ్రెండ్స్ దానిలో కానీ ఎవరికైనా సరే ఫ్రీగా కావాలన్నప్పుడు, ఏంటంటే కొంచెం లేని వాళ్ళకి ఫ్రీగా ఉన్నప్పుడు కూడా మా మెడిసిన్స్ ధైర్యంగా ఇస్తాము.